A four C, all for Christ.
నీ పనుల భారము యెహోవా మీద నుంచుము, అప్పుడు నీ ఉద్దేశములు సఫలమగును. సామెతలు పదహారు మూడు. ప్రేమమయుడ, కృపామయుడ, మా ప్రియ పరలోకపు తండ్రి, మహిమగల మీ నామమునకు స్తోత్రములు దేవా. అయా, ఇంటి పనులు చేసుకున్నటకు స్త్రీలకు, బయట పనులు చేసుకున్నటకు పురుషులకు సమయం సరిపోక మీ సన్నిధిలో సమయం గడపలేక ఇబ్బంది పడుతున్న వారిని ఒక్కసారి జ్ఞాపకం చేసుకోండి తండ్రి. గృహిణులు తమ గృహంలోని పనులు చక్కబెట్టుకున్నటకు, ఉద్యోగస్తులు తమ డ్యూటీని ఆఫీసులోనే విజయవంతంగా పూర్తి చేసుకున్నటకు శక్తిని, బలమును, ఆరోగ్యమును ఇవ్వండి తండ్రి. ఇంటి పనులు, బయట పనులు ఏవైనాను మీ సహవాసంలో సమయం గడుపుటకు ఆటంకం కలగకుండా మీపై భారం వేసి మా ఉద్దేశాలన్నీ సఫలమయ్యేలా చక్కని ప్రణాళికతో పనులన్నీ పూర్తి చేసుకుని మీ సన్నిధిలో సమయాన్ని గడుపుతూ సంతోషంగా జీవించే ధన్యత మాకందరికీ ఇవ్వమని వేడుకుంటూ, మా ఉద్దేశాలు సఫలం చేసే దేవుడైన మీకే స్తుతులు చెల్లించుకుంటూ, నమ్ముట నీ వలననైతే నమ్మువానికి సమస్తమును సాధ్యమే అన్న విశ్వాసంతో యేసయ్య పరిశుద్ధ నామములో ప్రార్థించి పొందుకున్నాము పరమ తండ్రి, ఆమేన్.